ఇప్పుడు టైం అయితే 7:30 అయింది, కానీ మంచి అయితే ఫుల్గా ఉందన్నమాట. హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. అన్నట్టు నేను ఆల్రెడీ గివ్ అవేకి ఒక క్వశ్చన్ అయితే అడిగాను. సో దానికి ఆన్సర్ కమెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ కమెంట్ చెయ్యండి. ఎందుకంటే ఇంకా 1 వీక్ అన్నా కమెంట్స్ యాక్సెప్టబుల్ కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా వీడియోస్ చివరి వరకు చూడండి.
బుజ్జి, ఈరోజు స్పెషల్ ఏంటి?
ఇడ్లీ, గుత్తొంకాయ కర్రీ,
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకేం లేవు.
ఇంకేం లేవు. నీకైతే రిక్కి.
అబ్బో,
గుత్తి వంకాయ ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మన వీడియోస్లో కూడా ఉందన్నమాట, చూడండి. కావాలంటే లింక్ అయినా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇడ్లీ కూడా పొయ్యి మీద ఎక్కిచ్చేసా, ఇంకా తినాలి. అది మిక్సీ పట్టాలి అసలు ముందు ఫ్రై చేసుకున్న మసాలా మొత్తం.
అది ఇప్పుడే చేసింది, చల్లారాలు కట్టైనా.
అవును, ఇడ్లీ అయితే అయిపోయింది. లెమన్ కూడా వేసుకున్నాం అనమాట. రిక్కీకి అయితే బుల్లి ఇడ్లీ. అది కాలుతుందని చెప్తే పట్టుకుంటాడు, మళ్ళీ ఆ నోరు తెరుస్తుండు కాలుతుందని చెప్పి. ఏది రిక్కి మళ్ళీ అను, అమ్మో మళ్ళీ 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 కాలిద్ది. హే హే. అసలు వీడు చూడండి, కాలుతుందని చెప్తున్నా వినకుండా ఇడ్లీ కుక్కర్ పట్టుకుంటున్నాడు. మళ్ళీ నన్ను ఆయా అని అరుస్తున్నాడు. ఏం చేయాలి అసలు వీడిని? గుత్తి వంకాయ కూర కూడా అయిపోయింది. అసలు ఎంత స్పీడ్గా పరిగెడుతున్నాడు నాన్న బయటికి వెళ్ళిండని.
ఓకే సార్,
మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నా పని కూడా అయిపోయింది. ఇంకా అన్నం ఒక్కటి వండుకుంటే అయిపోయింది. వాడైతే కూర్చొని రైమ్స్ చూస్తున్నాడు అనమాట. ఈరోజు లంచ్ అయితే గుత్తి వంకాయ కర్రీ, రైస్ అండ్ పెరుగు. వీడికైతే తినిపించేశాను. ఇంకా నేను తింటే అన్నీ లాగుదామని చూస్తున్నాడు. ఈరోజు స్నాక్స్ అయితే ఇవే తినేస్తున్నాం అనమాట. మనం ప్రిపేర్ చేసాం ఆల్రెడీ, డబ్బా ఖాళీ అయింది, మళ్ళీ చేసుకోవాలి. సపోటా అయితే తీసుకొచ్చాడు కానీ ఏం పండలేదనమాట. 2 పండినాయి అని తీసాను, అందులో ఒకటే పండింది. బయటకి పండినట్టు ఉంది కానీ లోపల పచ్చి అట్లానే ఉందన్నమాట.
హాఫ్ కేజీకి డజన్ వచ్చింది కరెక్ట్గా. మంచి సైజే ఉన్నాయి, డజన్ వచ్చింది. 35 రూపాయలు పడ్డది హాఫ్ కేజీ. కేజీ 70 అంటే హాఫ్ కేజీ తీసుకున్నా 70 రూపాయలు పడ్డది. అసలు మాకు కొన్ని రోజులు అయితే మా కంపెనీలో చెట్లకి ఎట్లా వస్తాయో.
సంచడు సంచడు అన్నా తెచ్చుకోవచ్చు, ఏమనరు అసలు. ఇంకా నైట్కి అయితే గోబీ 65 చేసుకుందాం అనుకున్నాం.
నేనైతే
65
ప్రతిసారి ఒక 100 కాయలు అట్ట తీసుకొచ్చి మనకి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కూడా ఇచ్చేవాడిని.
అవును
కోతులు ఆగం చేసి తినేవి కావు.
అవును.
పోయినసారి ఊరికి పోయినప్పుడు మాత్రం మా తోటలో అయిపోతే పక్క తోటలో కాయ రూపాయి రూపాయిన్నర లెక్క కొని 300 కాయల దాకా పంపించా అమ్మమ్మ.
పోయినసారి ఊరికి పంపిద్దామనే బస్తాడు తప్పించాం, కానీ అప్పుడు రావేది కాక ఏడ పంపిలా.
మళ్ళీ రిటర్న్ చేసిపోయా.
అవును.
అయితే పోయినసారి ఇంటికి ఒకసారి పంపించాం. పంపించినప్పుడు మా చేలో లేకపోతే ఆ పక్క చేలో రూపాయికి రూపాయిన్నరకు ఒక కాయ కొని పంపించా.
అవును. ఆహా. కానీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రం పాపం వాళ్ళ వర్కర్స్ కూడా తెచ్చి మేడంకి ఇవ్వండి సార్ అని ఇచ్చేవాళ్ళు అనమాట, తీసుకొచ్చేవాళ్ళు.
మంచి పండిని కొనుక్కు తీసుకొచ్చేవాళ్ళు.
కాయ కూడా మంచి సైజు ఇంత ఉంటుంది ఒక్కొక్క కాయ.
బాగుంటుంది, తీయగా ఉంటుంది.
అవును.
సీతాఫలాలు కూడా అంతే, చెట్ల మీద బండిని తీసుకొచ్చేవాళ్ళు.
మెయిన్ ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అయ్యేసరికి న్యాచురల్గా పండినవి మ్యాక్సిమం దొరికేస్తాయి అనమాట మాకు.
బొప్పాయికాయ కూడా నిన్న పండింది, ఎంత బాగుంది, బాగుంది.
అవును, బాగుంది.
చెట్టు మీద పండింది అది కూడా, అట్లా మంచిగా ఉండే.
మేమైతే ఇది తింటున్నామంట. వాడు చూడండి ఆడికి కావాలంట దూకుదామని చూస్తాడు.
కారం ఉందమ్మా, కారం.
కారం అని మేము పెట్టట్లేదు. అసలు ఉదయం ఎన్ని నేషాలు చేశాడో తెలుసా? పిన్నికి ఫోన్ చేస్తే అప్పుడే స్నానం చేయించా, ఈ షర్ట్ వేసాను. ఈ షర్ట్ వద్దంట. ఎప్పుడైనా యాషాలు వేసిందా షర్ట్ తీయమని? ఎన్ని యాషాలు వేసాడో షర్ట్ తీయమని.
మా అబ్బాయి ఈ లూజ్ షర్ట్లో డార్లింగ్లో ప్రభాస్ లాగా ఉంటాడు.
ఇంక ఈ షర్ట్ తీసి వేరే షర్ట్ వేస్తే అది వద్దని ఏమంటాడు. ఇంకాసేపు ఉంచుదాం మర్చిపోయిండు. మొన్నటితో 10 గిఫ్ట్స్ అయిపోయినాయి కదా, ఇంకా 11 అండ్ 12 ఇవాళతో టోటల్ అయిపోయినాయి. ఇంకా అక్కడికి వచ్చే గిఫ్ట్స్ అనమాట. ఇంకా ఈ రెండు కూడా ఇప్పుడు చూపించాను అనమాట. ఇంకా డైరెక్ట్ ఆ వ్లాగ్లో చూడండి ఏం తీసుకున్నామో. అన్నట్టు మా వీడియోస్ ఏది చూసినా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడటం మర్చిపోవద్దు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, మార్నింగ్ గుర్తు చేసా కానీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. గివ్ అవే క్వశ్చన్ ఆల్రెడీ అడిగేసాము. సో ఇంకా కమెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఏ క్వశ్చన్ అడిగానో చెక్అవుట్ చేసి కమెంట్ చేసి గివ్ అవే గిఫ్ట్ పొందండి. అన్నట్టు మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Bye bye. అదైతే మొత్తం పేరుకు పోయి ఉందనమాట. మొత్తం క్లీన్ చేసుకోవాలి ముందు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఒకటో రెండో షూట్ చేద్దాం అనుకున్నాం, మరి ఎన్ని అవుతాయో తెలీదు. ముందైతే
నాకు తెలిసి షార్ట్స్ ఈరోజు ఎన్ని అవుతాయి అంటే క్యాలీఫ్లవర్ పకోడీ ఒకటి వస్తుంది అనుకుంటున్నాం చేద్దామని.
అనుకున్నాం
నెక్స్ట్ కజ్జికాయలు కదా అంటామండి, కాజాల స్వీట్ బెల్లం కాజాలు ఒకటి అనుకున్నాం, బెల్లం ఉందో లేదో చూడాలి.
స్వీట్ కదా
నెక్స్ట్ వచ్చేలోపు నైట్ ఈ గుత్తి వంకాయ మసాలా మిగిలింది కదా, దీన్ని కొంచెం లూజ్ చేసేసి దీంట్లో ఎగ్ బాయిల్ చేసి ఎగ్ కర్రీలా చేస్తుంది. ఎందుకంటే సేమ్ మసాలా కాబట్టి మ్యాక్సిమం ఎగ్ కర్రీలాగా చేస్తా అని చెప్పింది దీన్ని. ఎగ్ కర్రీ ఉంది కాబట్టి కొబ్బరి చిప్పలు ఉన్నాయి, కొబ్బరి పాలు అన్నవాను అది రెండు చేసేసుకుందాం అనుకున్నాం. ఇంకా
పట్టదు అది సంగతి.
ప్రజెంట్ అయితే ఇది క్లీన్ చేస్తే కానీ మిగిలిన పనులు స్టార్ట్ కాదు.
ఎన్ని వంటలు ఉన్నాయి? కాలీఫ్లవరు, కజ్జికాయ, కాలీఫ్లవరు, కాజాలు, కొబ్బరి పాలన్నం.
3 అంతేనా? కాజాలు అంతే. ఇది మళ్ళీ రోస్ట్ చేయాలిగా కొంచెం, 4 అయితే ఇది చూపించదు.
ఈరోజు Dayvlog ఒకటి ఏంటది?
కాకపోతే అది నార్మల్గా ఎగ్ కర్రీ అనుకున్నాం కదా, చూపించేది లేదు కానీ అది కూడా చెయ్యాలి కదా, పనేగా.
అది చూపి, అదేం జస్ట్ కొంచెం వాటర్ పోయటం, ఎగ్ ఫ్రై చేసి కొంచెం వాటర్ పోసి దీంట్లో మరిగిచ్చేస్తే అయిపోయిద్దేమో నాకు తెలిసి.
అది పనేగా లెక్కలోకే తీసుకోవాలి మరి.
అవును అవును. వంకాయ కానీ ఎగ్ సేమ్ మసాలాగా మనం చేసేది
కొంచెం అటు ఇటు మ్యాక్సిమం.
మ్యాక్సిమం అంతే. చాలా బాగుందన్నారు తిని సారోళ్ళు.
యాక్చువల్లీ కావాలంటే మన వీడియోస్లో ఉంది కూడా, చెక్అవుట్ చేయొచ్చు, చూసుకోవచ్చు.
సేమ్ ప్రాసెస్, ఏం తేడా లేదు, చాలా బాగుందని చెప్పారు.
సేమ్ వీడు తాగేది నార్మల్గా తాగుతున్నాడు కానీ దాంతో తాగట్లా, సిప్ చేయటం రావట్లే.
పైప్ సిప్పర్తో తాగలేకపోతున్నాడు ఇంకా.
మా వారైతే ఏదో మూవీ పెట్టారు, ఏ మూవీయో కూడా తెలియదు. సర్లే నాకైతే పని ఉందని ముందు పని చేసుకుంటున్నా. అవి చేద్దాం ఈ చేద్దాం అని అన్ని ప్లాన్లు వేసుకున్నాం, కానీ చివరికి ఏది చేయకుండా సైలెంట్గా ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఎందుకంటే గవ్వలు చేసుకుందామంటే మైదా పిండి లేదు. వస్తున్నా. అదేంటి కాజాలా, బెల్లం కాజాలు చేసుకుందామన్నా బెల్లం సరిపోదు.
బెల్లం సరిపోద్దిలే కానీ మైదాపిండి లేదుగా.
దాంట్లో మైదా వేయలేదు కదా.
కాజాలా? ఓకే ఓకే ఓకే,
బెల్లం కాజాలు చేద్దామంటే ఇంకా బెల్లం చాలదేమో అని
రేపైనా తెచ్చుకోవాలి.
రేపు అవన్నీ తెచ్చుకుంటే మళ్ళీ అయ్యి. కాకపోతే వాళ్ళకి మాత్రం నీ గుండె అడ్డొస్తుంది. ఏ గుండు, నీ గుండె అడ్డొస్తుందిరా.
సరే ఈరోజు ఏంటంటే అసలుకి ఒకవేళ ఇది చేసుకుందామంటే కాలీఫ్లవర్ 65 ఇప్పుడు అది తింటే నైట్కి ఫుడ్ ఏమి లేదు, వంకాయ కర్రీ బాగానే మిగిలింది కాబట్టి, ఆ గ్రేవీ బాగానే మిగిలింది కాబట్టి కొబ్బరి పాలు అన్నం చేసుకుందాం అనుకున్నాం.
ఇప్పుడు అది తింటే మళ్ళీ నైట్కి ఫుడ్ తినలేము.
ఆల్రెడీ టైం కూడా ఎంత అయిందమ్మా?
6:30.
6:30 అయింది. మళ్ళీ ఇప్పుడు ఫ్లవర్ చేసుకుని తినేలోపు 7 అవుతుంది.
మళ్ళీ స్నానం చేయించాలి ఇప్పుడు.
మళ్ళీ ఇవన్నీ చాలా ఉన్నాయి, మళ్ళీ అది కూడా తినలేములే ఇంకా అని చెప్పి, అది ఇది రెండు తినలేములే అని చెప్పి ఆగినాం.
అది సంగతి.
కనీసం కాలీఫ్లవర్ కారం అన్నా చేద్దాం మరి రేపు.
చేద్దాం.
అది ఈజీలే, పెద్దగా ఏముంటుంది అది. అప్పుడు చేసినావు నువ్వు లాస్ట్ టైం సీజన్లో, అందుకని చెప్పి పెద్ద కాలీఫ్లవర్ తెచ్చా నేను.
అది
సగం కర్రీ అయింది, సగం దాన్ని ఏమంటారు పకోడీ. పకోడీ అవుతుంది, ఒక 2 పాయలు
త్రీ పార్ట్స్గా డివైడ్ చేసాం. ఒకటి కారానికి, ఒకటి కర్రీ.
కర్రీ.
ఆల్రెడీ కర్రీ తినేసినాం కాబట్టి ఇంకా 65కి 65 కారం చెయ్యాలి. ఇంకా ఉంది అట్లా, ఎప్పటికి కుదిరిద్దో. టచ్చి ఎల్లుండికి వారం సోమవారానికి.
కానీ నీట్గా ఉంది.
నీట్గా ఉంది, ఫ్రెష్ తీసుకోవచ్చు.
రేపు చేసేద్దాం మ్యాక్సిమం,
ఏరి కోరి ఫ్రెష్ తెచ్చు. పెద్ద సైజ్ అయినా ఒక పురుగు కూడా లేదనమాట, ఫ్రెష్గా ఉంది.
రేపు చేసేద్దాం మ్యాక్సిమం. కారం ఇప్పుడు చేసేసినా రేపు అది చేస్తే అయిపోద్ది.
నువ్వేంట్రా ఎక్కడికి వెళ్ళినా గుండేసుకుని అడ్డు వస్తున్నాడు వీడియోలకి. లే సాక్సులు తింటారే
మా అబ్బాయి చూడండి ఏ సినిమా చూస్తున్నాడు,
లే.
వాడికి తెలియదులే కానీ యాక్చువల్గా నేనే పెట్టా.
అసలు ఒక్క చోట ఉండట్లే, ఏం పాకడమో కానీ ఇల్లంతా పాకుతుండు. నడవమంటే మాత్రం ఒక్క అడుగు వేయడానికి ఏడుస్తాడు. ఇంకా మా వారైతే బిజీ బిజీగా ఫోన్ పట్టుకొని ఇదిగోండి ఫస్ట్ గివ్ అవే బుక్ అయితే రీచ్ అయిపోయిందంట, అంటే డెలివరీ అయిపోయిందంట. సో ఇంకా అదైతే మన కమ్యూనిటీలో అప్లోడ్ చేద్దామని చెప్పి సో ఇంకా ఆ ఇన్స్టా ఐడి, ఆ ఐడి నేమ్ ఒకటి బ్లర్ చేసి
ప్రొఫైల్ పిక్చర్ అన్న అది బ్లర్ చేసి పెడుతున్నా,
ప్రొఫైల్ పిక్చర్ను నేమ్ ఐడి రెండు బ్లర్ చేసి మన కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తారంట. సో అందుకని అది ఎడిటింగ్లో ఉంది.
ఎందుకంటే వాళ్ళది బయటికి రాకుండా ఉండాలని పేరు అట్లా.
అవును, ఇంకా సోఫా అది ఖాళీగా చూసాడంటే ఏమై ఎక్కుతున్నాడు. Ricky, the wheels on the bus go round and round, round and round, round and round.
Round and round, round and round.
The wheels on the bus go round and round all through the town. వీడికి రైమ్స్ అనే కాదు, ఏ సాంగ్స్ వచ్చినా ఎంతసేపు పాడినా హాయిగా గెంతుతాడు. ఆడికి నిద్ర ఆకలి లేకపోతే చాలు.
ఇప్పుడు లేటెస్ట్ వాడికి ఏ సాంగ్ ఇష్టం అని చెప్పు.
దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో,
దెబ్బలు పడతాయి రో రిక్కి, దెబ్బలు పడతాయి రో నీకు.
కిస్ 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 అక్క. అదేనా నీ ఫేవరెట్? అది ఏది ఇంకా ముచ్చట్లాంటి చెప్పమ్మా.
నా చుట్టూ పీకితే ఏయ్
అమ్మ చిరంజీవ చిరంజీవ బాలకృష్ణ అనాలా, ఇంకేమన్నా అనాలా? ఇగో డాడీ కన్నా హెడ్ మసాజ్ చేయమ్మా రిక్కీ. ఇటు ఇగో ఇగో ఇది ఇటు ఇటు ఇట్లా ఇగో ఇట్లాను. వాడు గోల్లో వాడు ఉన్నాడు, మన మాట పట్టించుకోడు ఇంకా. ఏయ్
ఏయ్
వీడి గోల చూసారా అసలు ఎట్లా ఉంటుందో? ఏ మేము అరవాలా నువ్వు అరవాలారా? ఏయ్ కళ్ళల్లో గుచ్చుకుంటుంది. యాయ్ దెబ్బ రిక్కీ బాబా రే రే కళ్ళురా. రౌడీ, అసలు రౌడీలా తయారవుతున్నాడు.
కొరుకుతా ఏలు. అబ్బా ఏయ్ కొరుకుతా. ఏయ్
ఏంట్రా పోట్లాడుతున్నావు? ఏయ్ రిక్కీ రిక్కీ ఏయ్ ఏ హెచ్డా హ్యాషలా ఎన్ని అరుతున్నా ఆడ లోకం ఆడే.
ఏయ్
హాయ్, ఏంటిది ఇచ్చేది?
అబ్బా
అమ్మా
ఏమేయాలి? అబ్బా అబ్బా
కొంచెం నవరత్నం అయినా నెత్తి మీద మసాజ్ చేస్తాను గట్ను. అరే అరే ఇట్రా, నీ జుట్టు పీకుతా, ఇట్రారా ఇట్రారా, నీ జుట్టు పీకుతా, నీ జుట్టు పీకుతా, రారా, ఏ రారా రారా. అసలు పారిపోతాడు చూడు, పడతావు. దామ్మిట్రా, దా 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 దా. ఇంకా ఇవాళది అయితే వాడి బొమ్మలన్నీ వచ్చేసినట్టే కాబట్టి ఆ బొమ్మలన్నీ కూడా వీడియో తొందరగానే ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అప్పటిదాకా వెయిట్ చేయండి. నేను మ్యాక్సిమం నాకు కుదిరినంత స్పీడ్గానే అప్లోడ్స్ చేస్తాను, అంటే ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేస్తాను, ఒకరోజు కూడా మిస్ అవ్వకుండా. అట్లా మిస్ అవ్వకూడదనే వైఫై కూడా మెయిన్గా పెట్టించాము. అట్లానే మిస్ కాకుండా వైఫై పెట్టించినప్పటి నుంచి రోజు అయితే కన్ఫామ్ అప్లోడ్ చేస్తున్నాము. ఓపిక లేకపోయినా కూడా ఎడిట్ చేయకుండా అయితే ఆపట్లేదు అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం మేమిద్దరం మాట్లాడుకునేది ఉంటుంది కాబట్టి అంత ఎడిటింగ్ పని ఉండట్లేదు. కానీ బిట్ టు బిట్ చూసుకోవాలి కాబట్టి ఎడిట్ చేయాల్సిందే, తప్పదనమాట. ఇంకా వాడైతే వాళ్ళ నాన్నతో ఆడుకుంటున్నాడు. యాక్చువల్లీ వీడికి బొమ్మలు ఒకటే తీసుకున్నామని కాదు బర్త్డే గిఫ్ట్. ఇంకోటి కూడా ఏంటంటే ఈయన ఫిక్స్డ్ డిపాజిట్ చేశారంట వాడి పేరు మీద. ఇప్పుడు ఏదైనా ఒక
సుమారు మనం ఏ ఫంక్షన్ చేసుకోవట్లే కదా, ఎందుకంటే లాస్ట్ 1 ఇయర్లోనే మనం చెప్పినట్టు పెళ్ళైన 1 ఇయర్ లోపే రిక్కీ గడు పుట్టిండు.
మా పెళ్ళవ్వంగానే రిసెప్షన్ గ్రాండ్గా చేశారనమాట. అప్పుడు చాలా ఖర్చు అయింది. ఇంకా రిసెప్షన్ అయ్యాక ఏంటంటే వీడికి బారసాల, వీడు పుట్టాడు, వీడి బారసాల, అన్న ప్రశ్న, ఇట్లా ఏదో ఒక ఖర్చు వస్తానే ఉంది కాబట్టి ఇంకా
1 ఇయర్ లోపలే వీడు పుట్టిండు బారసాల అన్న ప్రశ్న. ఖర్చు అని కాదులే కానీ ముందు ఫంక్షన్ ఎన్నని చేసుకుంటారు, పద్దాకులు సంవత్సరానికి 2 అయ్యి 1.5 2 ఇయర్స్లో ఇప్పుడు ఎన్ని అయినాయి?
అది
3 ఫంక్షన్లు అయినాయి గ్రాండ్గా మంచిగా 1.5 ఇయర్లో 2 ఇయర్స్లో. అందుకే
ఇంకా అందుకనే ఏమనుకున్నామంటే ఫంక్షన్ చేసే బదులు వీడికి ఫిక్స్డ్ డిపాజిట్గా వేస్తే రేపటి రోజున వాడికన్నా పనికొచ్చిద్ది కదా. ఇప్పుడు గ్రాండ్గా ఎంత సెలబ్రేట్ చేసినా అసలు చేయకుండా అంటూ ఏమి ఉండం, చేస్తాము, ఇంట్లో వరకు చేసుకుంటాం అంతే. ఇంకా ఆ ఫొటోస్ ఎట్లయినా ఉంటాయి కాబట్టి అట్లా అదే అమౌంట్ పెట్టి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దానికి కొంచెం అమౌంట్ యాడ్ అయ్యి ఏదో ఒక వస్తువు అయితే వచ్చిద్ది కదా అని చెప్పి.
ఏదైనా వస్తువు వస్తుంది రేపు, వాడికే గోల్డ్ ఏదో ఒకటి వస్తుందని.
ఇప్పుడు గోల్డ్ అనే కాదు, రేపటి రోజున ఈ రోజు అంటే నడుస్తుంది కాబట్టి.
ఏదో 10 ఏళ్ళకి ఏం లేదు.
అవును, 2 2 ఇయర్స్కి మళ్ళీ మళ్ళీ వేసుకోవడం. ఇప్పుడు 2 ఇయర్స్కే వేసామన్నమాట. అది రాగానే వాడికి ఏదో ఒకటి చేయించడం, లేదా ఆ అమౌంట్ మళ్ళీ ఫిక్స్డ్ చేయడం, అట్లా చేద్దాం అనుకుంటున్నాం అనమాట.
మళ్ళీ 2 ఇయర్స్కి
ఇంకా 30K అనేది నేను కానీ మా ఆయన కానీ యూజ్ చేయకుండా వాడి పర్పస్ వాడి కిందనే యూజ్ చేద్దాం అన్నట్టు అలా సేవింగ్ కిందనే ఉంచేసాం. ఇంకా అది సంగతి. దానివల్ల మరీ 2 మంత్స్ ఈయనకి చాలా టైట్ అవుతుంది. కానీ పిల్లోడు కదా లెక్క పెట్టకూడదు అన్నట్టు ఇంకా అట్లా లాక్కొస్తున్నాం.
మళ్ళీ ఇంకా ఇంట్లో 10 మందికి మేము చిన్న సెలబ్రేషన్ చేసేసుకొని అది త్యాగం ఫౌండేషన్ వాళ్ళకి,
త్యాగం ఫౌండేషన్కి ఎవరి బర్త్డే అయినా ఇస్తాడు కాబట్టి వీడి బర్త్డేకి కూడా అమౌంట్ అయితే పే చేద్దాం అనుకున్నాము. ఇంకా అది సంగతి.
వాళ్ళకి అనాథ పిల్లలకి
ఆ 12 గిఫ్ట్స్తో పాటు ఇదొక గిఫ్ట్ అదొక గిఫ్ట్ అట్లా.
10 కూడా సరిపోయేదేమో అప్పుడు. ఇది ఒకటి
అది గిఫ్ట్ అంటే ఇది కనిపించేలాగా అది కనిపించకుండా అనమాట. అది
కనిపించకపోయినా పుణ్యం వస్తుంది అది.
అట్లా పుణ్యం అని కాదులే కానీ వాడి పేరు చెప్పుకొని ఒకళ్ళు ఇద్దరు తిన్నా వాడికి మంచి జరిగితే చాలు అన్నది.
అవును.
మన సంగతి మన వేరే తర్వాతలే కానీ ఇంకా పిల్లలు కదా వాళ్ళకు మంచి జరిగితే ఇంకా అదే చాలు మనకి. అదనమాట సంగతి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ మధ్య నేను పొడుపు కథలు అంతా అడగట్లేదు అనమాట, చూసుకొని మళ్ళీ అడుగుతాను, కుదరట్లేదు అసలు, ముందు టైం సెట్ అవ్వట్లేదు. మళ్ళీ రేపటి నుంచి ఎల్లుండి నుంచో స్టార్ట్ చేస్తా పొడుపు కథలు కూడా. సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అలానే గివ్ అవే క్వశ్చన్ కూడా ఒకసారి చూసేసి కమెంట్స్ పెట్టేస్తే మేము మీకు లక్కీ టిప్ ద్వారా గిఫ్ట్ పంపించేస్తాం. Bye bye.